నైట్ చంద్రగ్రహణం ఉన్నది కదా, సో నేనైతే గ్రహణం విడుపు స్నానం అయితే చేశానండి. అలాగే పూజ సామాను కూడా కడిగేసి పూజ కూడా చేసేసుకున్నాను. కొంచెం మార్నింగ్ అయితే ఎక్కువగా వర్క్ ఉండేది బాగా టైర్డ్గా ఉంది. కాసేపు కూర్చుందాం అనుకున్నాను. ఇంతలోనే మా వారు కాల్ చేసి త్వరగా వంట చెయ్యి, టీడీ వెళ్ళాలి అనేసి అన్నారు. సో ఇది అన్ఎక్స్పెక్టింగ్ అయిందనమాట. నేను అంటే వన్ డే ముందు చెప్పారు వెళ్ళాలి అనేసి, ఇద్దరిలో ఎవరైనా ఒకరు వెళ్ళవచ్చు అని అన్నారు. కానీ అనుకోకుండా అయింది, మా ఆయన వెళ్ళాల్సి వచ్చింది. సో వన్ డే కావచ్చు, త్రీ డేస్ కావచ్చు అని టీడీ అంటే అక్కడికి వెళ్ళినాక అక్కడ వర్క్ అయిపోయిన తర్వాత మనకు ఇక్కడ రావాలన్నమాట. లగేజ్ అయితే ప్యాక్ చేయాలండి. నేనైతే అన్నం అయితే త్వరగా పెట్టేస్తాను, అన్నం అయింది. అండ్ పప్పు ఈజీగా అయిపోతుంది కాబట్టి నేనైతే పప్పుకైతే పెట్టేస్తాను. సో మనకైతే ఇంకా తప్పదండి, మాకైతే Army lo ఇవన్నీ తప్పదు. టీడీ అండ్ ఎక్సైజ్ అంటే వన్ మంత్ వెళ్ళాల్సి వస్తుంది, టీడీ అంటే ఒక వన్ వీక్ కానీ త్రీ డేస్ కానీ ఫోర్ డేస్ కానీ వెళ్ళాల్సి వస్తుంది. మా ఆయన మాత్రం త్రీ డేస్కి వెళ్తున్నారు. నేను త్రీ డేస్ అనుకుంటున్నాను, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలియదు. అక్కడ వర్క్ అయిపోయిన తర్వాతనే మనకు త్రీ డేస్ ఫోర్ డేస్ అవుతుంది. హో ఇంతేనండి, మాకైతే ఇంకా తప్పదు ఇవన్నీ. వంట అయితే చేసేస్తున్నాను. అయితే పప్పు అయితే త్వరగా అయిపోతుంది అనేసి పప్పు అయితే త్వరగా చేసేస్తాను నేను. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకొని లగేజ్ అయితే ప్యాక్ చేస్తాను. మనకైతే మా ఆయన లగేజ్ ఎక్కువగా ఉంటుంది, ఎంత పెట్టినా కానీ మళ్ళీ తను డ్యూటీ నుంచి వచ్చి ఇంకా లగేజ్ పెట్టు అనేసి అన్నారు. నేను పెట్టిన తర్వాత కూడా ఇంత లగేజ్ ఉంటుందా, వన్ డే కూడా త్రీ డేస్ కూడా అనుకున్నాను. ఏ వాళ్ళకు షూస్ యూనిఫామ్స్ ఎక్కువగా అయిపోతాయి అనమాట. అక్కడ వర్క్ ఉంటుంది కాబట్టి అక్కడెక్కడ వెళ్ళాల్సి వచ్చి ఉంటుంది. ఆఫీస్ అంటే ఒక రెండు మూడు ఆఫీసులు ఉంటాయి కాబట్టి అక్కడ ఏ ఆఫీస్కి వెళ్ళేది తెలియదు, ఎక్కడ స్టే చేసి తెలియదు కాబట్టి వీళ్ళకి కొంచెము బయటికి వెళ్ళినప్పుడు లగేజ్ ఎక్కువగానే ఉంటుందన్నమాట. సో నేనైతే ఇంకా వంట చేసేసి లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఒక రెండు బెడ్షీట్స్ అండ్ టీషర్ట్స్ పెట్టాను. ఆయన వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఫైల్స్ అంటూ, యూనిఫామ్ అంటూ, మళ్ళీ షూస్ అంటూ, లంచ్ బాక్స్ అంటూ, మళ్ళీ తన షేవింగ్ కిట్ అంటూ ఇలా తనసి పెట్టేసా అన్నారు. నేను ఈ లగేజ్ పెట్టిన మీకు వీడియో చూసిన లగేజ్ కాకుండా మళ్ళీ మిగతా లగేజ్ కూడా పెట్టాను, అది స్కిప్ అయిందనమాట, పెట్టి చూపించలేకపోయాను. ఇంతేనండి, మాకైతే ఇంకా తప్పదు ఇలాంటివి. మీరు అనుకుంటారు ఈజీగా ఇంటి దగ్గరే ఉంటారు, ఏం పని లేకుండా ఎలోన్గా ఉంటారని. సో ఎలోన్గా ఉన్నా కానీ మాకైతే చూడండి పిల్లల్ని తప్పించు పిల్లల్ని పట్టించుకోవాలి. మీకేంటి అందరితో ఉంటారు. ఇలా ప్లీజ్ ఇంకెవరైనా అనకుండా బాగుంటుంది. నేను సబ్బులు ఎందుకు కవర్లో పెడుతున్నాను అనుకుంటున్నాను, ప్రతిసారి బాక్స్లో పెడితే అంత ప పడేసి వస్తున్నారు, అందుకే సబ్బులు కవర్లో పెట్టాను. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి. Bye bye.